Saroj Raj Chowdary ఈ పేరు అందరికీ తెలియకపోయినా కొంతమంది మాత్రం టక్మని గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే ఈయన Indian wild life legendary research cum officer. అంతెందుకు, పులులను లెక్కించే పగ్మార్క్ మెథడ్ ను కనిపెట్టింది ఇతనే. రెండు వేల పద్నాలుగు వరకు పగ్మార్క్ మెథడ్ నే వాడారు, ఇప్పటికీ వాడుతున్నారు కూడా. కెమెరాలు వచ్చిన తర్వాత ఒరిజినల్ రియల్ టైం పద్ధతులను వాడుతూ ఉన్నారు. చౌదరి తన జీవితాన్ని ఇండియన్ ఫారెస్ట్ వైల్డ్ లైఫ్ కే కేటాయించారు. ఈయన సలహాల కోసం ప్రపంచ వ్యాప్తంగా ఫారెన్ నిపుణులు, వైల్డ్ లైఫ్ రీసెర్చ్ సైంటిస్టులు ఫోన్లు చేసి తమ అనుమానాలను తీర్చుకునేవారు. ఇంతటి లెజెండరీ ఆఫీసర్ సరోజ్ రాజ్ చౌదరి ఒరిస్సాలోని Similipal tiger reserve founder field director గా పనిచేసేవారు. ఇది మయూర్భంజ్ జిల్లాలోని ఈస్టర్న్ ఘాట్స్ లో ఉంది. ఆ సమయంలో అడవికి దగ్గరగా సరైన విద్యుత్ సదుపాయం లేకున్నా జాష్పూర్ గెస్ట్ హౌస్ లోనే ఉండేవారు. అది ఆయనకు అఫీషియల్ బంగ్లాగా మారింది. ఈయన్ను మార్చే అధికారి ఉండేవారు కాదు. చౌదరి దగ్గర భయంకరమైన హైనా నుంచి మొసలి, ఒక కోతి, కుక్కతో పాటు ఇతర జీవులు ఆయన బంగ్లాలోనే నివసించేవి. ఇక ఆయనకు అత్యంత ఇష్టమైన జంతువు తన కుక్క బ్లాకీ. అది పులిలాగా ఉండేది. అయితే ఆ బ్లాకీకి ఒకరోజు ఫ్రెండ్ వచ్చింది. అదే ఓ ఆడపులి. ఆడపులి ఇంటికి ఎలా చేరిందంటే అక్టోబర్ ఐదు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కరియా నది పక్కన ఉండే గిరిజనులు దట్టమైన అడవిలో తేనె తీస్తూ ఉన్నారు. అందరూ చెట్లపైనే ఉన్నారు. సడన్ గా ఓ పులి తన మూడు పిల్లలతో తిరుగుతూ కనిపించింది. పులిని చూసిన గిరిజనులు చప్పుడు చేయకుండా చెట్లపైనే ఉన్నారు. కానీ మనిషి వాసనను పులి సులభంగా కనిపెట్టగలదు. అందుకే అక్కడి నుంచి కదల్లేదు. దీంతో చేసేది లేక కేకలు పెడుతూ తమ చేతిలో ఉన్న ప్లేట్స్ ను చరుస్తూ పులిని బెదరగొట్టారు. పులి వేగంగా వెళ్లిపోయింది. అయితే ఒక పులిపిల్ల మాత్రం తల్లితో పాటు పరిగెత్తలేక నదీ తీరం పైకి ఎక్కలేక అక్కడే ఉండిపోయింది. దీంతో అలాగే వదిలేస్తే హైనాలు తింటాయని గిరిజనులు భయపడ్డారు. తల్లి పులి లేకుంటే అంతే సంగతులు, హైనాలు చుట్టుముట్టాయంటే వెంటనే చంపేసి తింటాయి. అంతెందుకు, అడవి తోడేళ్లు కూడా చంపేస్తాయి. దీంతో ఆ మూడు నెలల పులిపిల్లను సంచిలో వేసుకుని గిరిజనులు చౌదరి ఇంటికి వచ్చారు. తమకు దొరికిందని జరిగిన విషయం తెలిపారు. అది ఆడ పులిపిల్ల, దీనిని అడవిలో వదిలేస్తే దాని ప్రాణాలకే ప్రమాదం, ఏం చేయాలని ఆలోచించి తన దగ్గరే ఉంచుకున్నారు ఆయన. ఎందుకంటే పులుల ప్రవర్తన మీద ఆయన పాతికేళ్లుగా రీసెర్చ్ చేశారు. చిన్నప్పటి నుంచి వాటిని పద్ధతిగా పెంచితే తమతో పాటే ఉంటాయని భావించి పెంచడం మొదలు పెట్టారు. దానికి రక్షణగా తన కుక్క బ్లాకీని ఉంచారు. పులిని తన సొంత కూతురులా పెంచడం మొదలు పెట్టారు ఆయన. ఆయనకు తోడుగా తన బాబాయ్ కూతురు నిహార్ నళిని వచ్చారు. సోదరితో కలిసి ఆయన ఉండేవారు. ఆ తర్వాత పెద్దవుతుంటే నళిని చేత్తో తినిపిస్తే తప్ప తినేది కాదు ఆ పులి. మొదట పాల పౌడర్ లో నీళ్లు కలిపి తాపించేవారు. పెద్దవుతుంటే మాంసం అలవాటు చేశారు ఆయన. అది పెద్దదవుతూ ఉంటే దాని ప్రవర్తన మీద బుక్కుతో పాటు ఎన్నో ఆర్టికల్స్ రాశారు. వాటిని అంతర్జాతీయ స్థాయిలో రీసెర్చ్ కోసం వాడుకున్నారు. సోదరి నళిని చౌదరులతో హాయిగా పడుకునేది ఆ పులి. నాలుగేళ్లు వచ్చేసరికే భారీ ఆకారంలోకి మారిపోయింది. ఇక ఆ పులి తనకు మూత్రం వస్తే చాలు బయటికి వెళ్లి పోసి వచ్చేది. దాని వెనకాలే కుక్క వెళ్లేది. ఇలా ఆయన ఆడపులితో గడపడం మొదలు పెట్టారు. చివరకు కుక్క కంటే కూడా పులి తన కుటుంబ సభ్యుల్లో ఒకరిగా మారిపోయింది. దానిని ప్రేమగా కైరీ అని పిలుచుకునేవారాయన. ఎందుకంటే కైరీ నది పక్కన దొరికిన ఆడపులికి ఆ నది పేరే పెట్టారు. కైరీ లేకుండా ఒక్క క్షణం కూడా చౌదరికి గడిచేది కాదు. ఆయన మొసళ్ల నుంచి ఇతర జీవుల లైఫ్ సైకిల్ గురించి ఎన్నో ఆర్టికల్స్ రాశారు. అయితే ఈ పులిని నాలుగవ ఏట ఓ రోజున అడవి లోపలికి తీసుకెళ్లగా అది మగపులి వాసనను పసిగట్టింది. మేటింగ్ చేసేందుకు కాసేపు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించింది. దీంతో అది వయసుకు వచ్చిందని గ్రహించిన చౌదరి దానిని ఎలాగైనా సరే మగపులితో కల్పించాలని ప్రయత్నించారు. వెంటనే తన జీపును ఆల్టరేషన్ చేశారు. ముందు తన సీటు పక్కన కుక్క ఉంటే వెనుక బోన్ మాదిరిగా సెట్ చేశారు. జీపు స్టార్ట్ చేసి వెనుక బోన్ డోర్ తెరిస్తే చాలు ఎగిరి గంతేసి అందులో కూర్చునేది. అలా దానిని సెట్ చేశారు. అలా నాలుగవ ఏట తన జీపులో పులిని తీసుకెళ్లి అడవిలో వదిలిపెట్టేవారు. మగ పులితో కలిస్తే దానికి మానసికంగా బాగుంటుంది, పైగా పులి సంతతి కూడా పెరుగుతుందనేది చౌదరి ఆలోచన. దాని ప్రవర్తన ఆయన పుస్తకంలో రాసుకొచ్చారు. డేట్ వేసి మరి పులి యొక్క లైఫ్ ను రాశారు. ఇక ఇంట్లో ఉన్న సమయంలో బెడ్రూమ్ లో చౌదరి పక్కనే పడుకునేది. ఇక ఆయన సోదరి అలసిపోయి కింద పడుకున్నా సరే పక్కనే వచ్చి పడుకునేది ఆ పులి. దాని వీపు రుద్దితే చాలు అలా కలిసిపోయి ఉండేది. రోజంతా ఎక్కువగా నళినితోనే గడిపేది కైరీ. అయితే ఒక ఒరిస్సా పేపర్ లో ఆయన పులితో ఇంట్లో ఉన్న ఫోటో ప్రముఖంగా రావడంతో అంతర్జాతీయంగా ఆ వార్త సంచలనం సృష్టించింది. దీంతో ఒరిస్సా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దీనిపై డాక్యుమెంటరీ తీసింది. చౌదరి తన పులితో ఎలా ఇంట్లో గడుపుతున్నాడన్నది మొదటిసారి వీడియో రూపంలో ప్రముఖంగా ప్రపంచానికి తెలిసింది ఆ రోజే. నాడు దూరదర్శన్ లో ప్రతి వారం టెలికాస్ట్ అయింది. అలా చౌదరితో పాటు కైరీ కూడా పాపులర్ అయింది. చివరకు ఐదవ ఏట పులి మేటింగ్ కోసం తప్పిస్తుందని గ్రహించిన ఆయన తన దగ్గర ఉంటే అది మానసికంగా అలసిపోతుందని అడవిలో వదిలేసి వచ్చారు. అలా ఐదు సార్లు వదిలేసి వచ్చినా కూడా దారి వెతుక్కుని మరీ గెస్ట్ హౌస్ కి వచ్చేసింది. ఆ పులిని చూసి గిరిజనులు భయపడేవారు కాదు. ఎందుకంటే అది మనుషులను చూసినా సరే గాండ్రించకుండా కూల్గా నడుచుకుంటూ వెళ్లిపోయేది. అలా ఎన్నిసార్లు అడవిలో వదిలేసి వచ్చినా ఇంటికే వస్తూ ఉండడంతో ఇక వద్దు అనుకుని తనతో పాటే ఉంచుకున్నారు. ఇంట్లో చౌదరి, నళిని, బ్లాకీతో పాటు కైరీ కూడా ఫ్యామిలీ మెంబర్ అయిపోయింది. ఎంతో సెన్సిటివ్ గా పెంచారు ఆయన. ఇన్ఫెక్షన్లు రాకుండా అది తాగే నీటి నుంచి తినే తిండి వరకు ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. దానికి సంతానం కలిగితే చూడాలనుకున్నారు ఆయన. దానిని వీడియో రూపంలో, పుస్తక రూపంలో మేటింగ్ నుంచి కబ్స్ డెలివరీ వరకు నిక్షిప్తం చేయాలనుకున్నా కుదరలేదు. కైరీని చూసేందుకు ఆయన కుటుంబ సభ్యులు వచ్చినా ఒక్క రోజు కంటే ఎక్కువగా బంగ్లాలో ఉండేవారు కాదట. ఎందుకంటే పులి తన పంజాను చౌదరి ఛాతి మీద వేసి పడుకుంటేనే వీరి గుండె ఆగిపోయేదట, గజగజ వణికిపోయేవారట. ఇటు గిరిజనులు కూడా బంగ్లాకు రావాలంటే వచ్చేవారు కాదు. అయితే ఆ తర్వాత జరిగింది అసలు విషయం. మార్చి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన ఆయనకు ప్రమోషన్ వచ్చింది. అంతేకాదు వైల్డ్ లైఫ్ పై ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఉండడంతో చౌదరి ఢిల్లీకి వెళ్లారు. తన సోదరి నళినిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు చౌదరి. కానీ అదే తప్పైపోయింది. మూడు రోజుల ప్రయాణం కావడంతో ఆయన కంగారుగానే ఢిల్లీ వెళ్లారు. ఎందుకంటే పులి పక్కన తన సోదరి ఉంది, ఒకవేళ ఏదైనా ప్రమాదం జరుగుతుందా అని భయపడ్డారు. ఇక కైరాకు ప్రేమ వచ్చినా సరే తన సోదరిని వదిలిపెట్టేది కాదు. గంటల తరబడి నళినితోనే గెంతుతూ ఆటాడేది. తిన్న తర్వాత ఎక్సర్సైజులు చేయించాలి. అందుకే ఆయన భయంగానే వెళ్లారు. అయితే సరిగ్గా చౌదరి ఢిల్లీలో ఉన్న సమయంలో ఒక పిచ్చి కుక్క ఇంట్లోకి చొరబడింది. కుక్క భయానికి తన కుక్క బ్లాకీని తీసుకుని గదిలోకి వెళ్లిపోయింది నళిని. కానీ గదిలో ఉన్న కైరా మీద పిచ్చి కుక్క దాడి చేసింది. పులి కూడా కుక్కను పంజాతో కొట్టింది. కానీ ఆ పాటికే నాలుగు చోట్ల కరిచింది. దీంతో చివరకు తన కుక్కను వదిలిపెట్టడంతో భయపడి ఆ పిచ్చి కుక్క పారిపోయింది. కానీ అప్పటికే నాలుగు చోట్ల కరవడంతో రక్తం బయటకు వచ్చింది. పసుపు రాసి కట్టుకట్టింది నళిని. ఇక్కడే మరో తప్పు కూడా జరిగింది. చౌదరి వచ్చే సమయం వరకు యాంటీ రాబిస్ వ్యాక్సిన్ వేయించలేదు. అప్పటికే మూడు రోజులు గడిచిపోయింది. ఆ తర్వాత చౌదరి వచ్చి గాయాలను చూసి కంగారు పడి డాక్టర్లను పిలిపించి వ్యాక్సిన్ వేయించారు. అయినా సరే వారం తర్వాత రాబిస్ బారిన పడింది ఆ పులి. అంతర్జాతీయ డాక్టర్ల సలహాలతో వైద్యం చేయించినా బ్రతకలేదు. అప్పటికే కైరా వయసు ఏడేళ్లు. అది చనిపోయిన రోజు నళిని చౌదరియే కాదు, బ్లాకీ కూడా నీళ్లు తాగలేదు. దానికి ఘనంగా అంత్యక్రియలు చేశారు. ఆ రోజు నుంచి ఆయన మానసికంగా కుంగిపోయారు. మనిషి కంటే ఎంతో విలువైన కన్నబిడ్డ లాంటి పులిని తాను నిర్లక్ష్యంతో పోగొట్టుకున్నానని బాధపడ్డారు. నళిని తన అన్నయ్యను పట్టుకుని క్షమించమని కన్నీరు మున్నీరైంది. జాతీయ స్థాయిలో కైరా మరణం సంచలనంగా మారింది. అయితే కైరా మరణం తర్వాత ఆయన రీసెర్చ్ చేయలేకపోయారు. మొసళ్లు, హైనాలు, పులులు సహా ఎన్నో వాటిపై పరిశోధనలు చేసి ఆర్టికల్స్ రాశారు. కానీ కైరా మీద దిగులుతో రిటైర్మెంట్ కు ఏడాది ముందే గుండెపోటుతో చనిపోయారు Indian legendary I F S officer Saroj Chowdary. నేటికి జాతీయ, అంతర్జాతీయ వైల్డ్ లైఫ్ లెజెండరీ ఆఫీసర్స్ లిస్టులో నెంబర్ వన్ స్థానంలో ఉంటారాయన. చనిపోయిన తర్వాత కేంద్రం ఆయన వైల్డ్ లైఫ్ సేవలకు గాను పద్మ విభూషణ్ తో సత్కరించింది. ఒక ఆడపులికి చౌదరితో పాటు ఆయన సోదరికి ఉన్న సంబంధం ప్రపంచంలో ఎక్కడా లేదు. Rarest and finest relation in human హిస్టరీగా రికార్డుకెక్కింది. ఎందుకంటే ఎన్నో పులులతో ఎంతో మంది సావాసం చేస్తున్నారు. కానీ వాటికి రూల్స్ ఉన్నాయి. కైరాకు ఏ రూల్స్ లేవు. ఇంట్లో పని మనిషిలా బ్రతికేది. సరోజ్ చౌదరి ఆడ పులి మీద ఉన్న డాక్యుమెంటరీ యూట్యూబ్ లో కూడా ఉంది. మీరు సైతం చూసి నాటి వారి బంధాన్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.